భక్తులారా, తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలో ఒక అత్యంత విశేషమైన సంఘటనను ఈరోజు తెలుసుకుందాం. శ్రీవారి ఆలయాన్ని మరింత సుందరంగా, బలంగా తీర్చిదిద్దాలని ఒక మహాభక్తుడు సంకల్పించాడు. ఆ భక్తుడే తిరుప్పుళ్ళాని దాసర్. రాజుగారి ఆజ్ఞ మేరకు క్రీ.శ. 1245 సంవత్సరంలో శ్రీవారి ఆలయంలో జీర్ణోద్ధరణ కార్యక్రమం ప్రారంభమైంది. పనులు మొదలైన తరువాత ఒక గొప్ప సంశయం అందరినీ వెంటాడింది. పాత గర్భగృహ గోడలను తొలగించాలా లేదా అలాగే ఉంచాలా? ఎందుకంటే వెంకటాచల మహాత్మ్యం ప్రకారం శ్రీవారి ఆలయాన్ని చతుర్ముఖ బ్రహ్మ ఆధ్వర్యంలో దేవశిల్పి విశ్వకర్మ నిర్మించాడని ప్రతీతి. అందువల్ల సాక్షాత్తు దేవతలచే నిర్మించబడినవిగా భావించిన పాత గర్భగృహ గోడలను తొలగించకుండా అవే ఆధారంగా చేసుకుని బయటవైపు కొత్త ఆలయ నిర్మాణాన్ని చేయాలని నిర్ణయించారు. ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయానికి దక్షిణం, పశ్చిమం, ఉత్తరం వైపులలో చిన్న గూడు వంటివి నిర్మించి అందులో ఆయా దిక్కుల దేవతలను ప్రతిష్ఠించాలి. ఈ నిర్మాణాన్నే కుడి చూపుడు వేలు కోష్ట నిర్మాణం అని అంటారు. దీని ఉద్దేశం ఏమిటంటే గర్భగృహంలోని మూలవిరాట్టు శక్తి నలుదిక్కులా వ్యాపించి గర్భగృహం ఒక ఆధ్యాత్మిక కవచంలా ఉండాలన్నది. కానీ భక్తులారా, ఇక్కడ ఒక గొప్ప విషయానికి జరిగింది. తిరుమల శ్రీవారి ఆలయం అత్యంత ప్రాచీన కాలం నుంచి కుడి చూపుడు వేలు ఏక్బేర ఆలయంగా పరిగణించబడుతోంది. అంటే ఒకే ప్రధాన విగ్రహంతో ఉన్న దేవాలయం. ఈ కారణంతో కోష్ట దేవతల ప్రతిష్ఠ శ్రీవారి సంప్రదాయానికి విరుద్ధమని భావించిన అప్పటి అర్చకులు, ఇతర కంకర్యపరులు తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. వారి అభ్యంతరాలను గౌరవిస్తూ గర్భాలయాన్ని ఆనుకొని నిర్మించిన కొత్త గోడలను వదిలివేసి కోష్ట దేవతలు లేకుండానే పూర్తిగా కొత్త గోడలతో ఆలయ నిర్మాణాన్ని కొనసాగించారు. ఇలా తిరుమల శ్రీవారి ఆలయంలో కుడి చూపుడు వేలు ఏక్బేర సంప్రదాయం చెదరకుండా భక్తి, ఆగమశాస్త్రం, సంప్రదాయాలకు పూర్తి గౌరవం ఇచ్చారు. భక్తులారా, ఇది కేవలం ఒక నిర్మాణ కథ కాదు. శ్రీవారి ఆలయం ఎలా దైవ సంకల్పంతో, సంప్రదాయ బలంతో నిలిచిందో తెలిపే గొప్ప ఉదాహరణ.